సిగరెట్ తాగుతూ జూనియర్ ఎన్టీఆర్ డైలాగ్స్ అదరగొట్టిందట హీరోయిన్ ఆసిమా. ఇప్పుడు ఈ విషయం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. మరి ఇలా ఒక అమ్మాయి సిగరెట్ తాగుతూ మరీ జూనియర్ ఎన్టీఆర్ గురించి ఇలా మాట్లాడడం ఏ ఒక్కరు కూడా ఊహించి ఉండరు. ఎంత ఘోరంగా మాట్లాడిందో. తన మాటలు వింటే మాత్రం ఇక మనకి గూస్ బంప్స్ వస్తాయి. అంత ఘోరంగా మాట్లాడింది ఆసిమా. ఆసిమా మరి జూనియర్ ఎన్టీఆర్ అలాగే నందమూరి ఫ్యామిలీలో నటించిన వ్యక్తే. అయితే తాను ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ అంటే తనకు చాలా క్రష్ ఉందని, తన సినిమా ఏది రిలీజ్ అయినా సరే ఫస్ట్ డే ఫస్ట్ షో చూస్తానని చెప్పి మాట్లాడుకొచ్చింది ఆసిమా. అయితే ఇక రీసెంట్గా మరి జూనియర్ ఎన్టీఆర్ తీసిన త్రిబుల్ ఆర్ మూవీతో పాన్ ఇండియా హీరోగా మారిపోయారు. ఇక ఆ సినిమా చూసి నేను చాలా ఫిదా అయిపోయాను. జూనియర్ ఎన్టీఆర్ ఎనర్జెటిక్, అలాగే తన ఎనర్జీని చూసి నేను మతిపోయింది నాకు. ఒకప్పుడున్న జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడున్న జూనియర్ ఎన్టీఆర్కి చాలా తేడా ఉంది. ఎలాంటి డైలాగ్ అయినా ఎలాంటి ఏదైనా సరే ఒక చిటికలో చేసేస్తాడు. మరి ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్ డ్యాన్స్ అంటే నాకు చాలా ఇష్టం. తన డ్యాన్స్కి నాకు పిచ్చిగా మతిపోతుందని మాట్లాడుకొచ్చింది ఆసిమా. అయితే ఇక రీసెంట్గా మరి దేవర మూవీ కొరకు నేనైతే వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను. జూనియర్ ఎన్టీఆర్ డైలాగ్స్, డ్యాన్స్, తన యొక్క అందం కూడా నాకు చాలా బాగా నచ్చుతుంది. తనంటే చాలా క్రష్ ఉందంటూ కూడా మాట్లాడుకొచ్చింది ఆసిమా. ఇప్పుడు ఈ విషయాలు అయితే సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారుతున్నాయి. వీటికి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతూ ఉన్నాయి.